శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 56వ అధ్యాయం 57వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో ద్వారకానగర వర్ణన. నిన్నటి రోజున అదితికి ఇంద్రలోకంలో ఉన్నటువంటి దేవతల మాత అయినటువంటి అదితికి కుండలాలు సమర్పించేసి నరకాసుడి దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి ఆ కుండలాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి అమ్మవారికి సమర్పించి శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ సహితుడై ద్వారకా నగరానికి ఇంద్రుడితో పాటుగా తిరిగి వచ్చాడు. ఇంద్రుడు కూడా వచ్చాడు. ఆ వస్తున్నటువంటి సందర్భంలో ద్వారకా నగరం ఎలా ఉన్నది అనేటువంటిది ఆ గరుత్మంతుడి మీద వస్తున్నప్పుడు దూరం నుంచే స్వామి చూసినటువంటిది ఆ ద్వారకా నగరం ఎలా ఉన్నది అనేటువంటిది వ్యాసులు వారు ఇక్కడ వర్ణిస్తున్నారు. మయసభ ఎలా ఉంది, ఇంద్రసభ ఎలా ఉంది, అలాగే ఇంద్రప్రస్థం ఎలా ఉంది, ద్వారకా నగరం ఎలా ఉంది అని ఒక రీసెర్చ్ చేసేటువంటి వాళ్ళకి ఈ శ్లోకాలు అనేటువంటివి చాలా ఉపయోగపడేటువంటి శ్లోకాలు. ఆ నగరం ఎలా ఉంది, చుట్టుపక్కల అంటే ఒక దేశము, ఒక రాష్ట్రము, కొత్తగా ఒక రాష్ట్రానికి ఒక క్యాపిటల్ రాజధాని నిర్మించాలన్నా కూడా ఏమేమి అవసరం అవుతాయి, ఎలా ఉండాలి అనేటువంటిది, ఉద్యానవనాలు ఎలా ఉండాలి, అలాగే రహదారులు ఎలా ఉండాలి, ప్రభుత్వ భవనాలు ఎలా ఉండాలి, ఇట్లాంటివన్నీ కూడా ఆనాటి కాలాన్ని బట్టి సంక్షిప్తంగా వ్యాసుల వారు వర్ణించడం జరిగింది. ముందుగా దైవస్మరణ చేసుకుని ఆ శ్లోకాలు మనం ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ద్వారకా వర్ణనం, రుక్మిణీ సత్యభామాది గృహ వర్ణనం. ఆ ద్వారకా నగరం ఎలా ఉన్నది అనేటువంటిది వర్ణించుకుంటూ వచ్చి మొట్టమొదట్లో ఆ ద్వారకలో కూడా అంతఃపురంలో ఉన్నటువంటి రుక్మిణీ సత్యభామ ఆది అన్నారు. సత్యభామాది అంటే సత్యభామ మొదలైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మని యొక్క భార్యల యొక్క అంతఃపుర గృహాలు ఎలా ఉన్నాయనేటువంటిది వర్ణించారు కొంత సంక్షిప్తంగా, ఒక్కొక్కరిదే ఒక్కొక్క శ్లోకంలో.
కృష్ణేన స్వర్గాదానీతస్య పారిజాతస్య ప్రతిష్టాపనం ఉద్యానవర్ణనం. శ్రీకృష్ణ పరమాత్ముడు స్వర్గలోకం నుంచి తెచ్చినటువంటి పారిజాత వృక్షం ఏదైతే ఉందో ఆ పారిజాత వృక్షాన్ని అక్కడ ప్రతిష్టాపనం, ఉద్యానవర్ణనం, ఆ ఉద్యానవనంలో ప్రతిష్ఠించడము మొదలైనటువంటి వర్ణనలన్నీ కూడా దీంట్లో చెప్పడం జరిగింది. భీష్మ ఉవాచ, భీష్ముడు వర్ణిస్తున్నాడు. అందులోనూ ద్వారకా నగరం అనేటువంటి అక్కడ మగధ నుంచి కంసుడి రాజధాని, కంస మరణానంతరం అనేక మంది రాక్షస సంహారం చేసుకుంటూ వచ్చి ద్వారకా నగరాన్ని నిర్మించుకున్నాడు. స్వయంగా విశ్వకర్మ చేత నిర్మించుకున్నాడు చక్కగా. తాం పురీం ద్వారకీం దృష్ట్వా విభుర్నారాయణో హరిః హృష్ట సర్వార్థ సంపన్నః ప్రవేష్టుముపచక్రమే. స్వర్గలోకం నుంచి దిగి వస్తున్నాడు. అందులో కూడా గరుత్మంతుడి పైన అనేకమైనటువంటి రత్న భాండాలు, రత్నరాసులు, వజ్ర వైఢూర్యాలు, మణిపర్వతం అనేటువంటి ఒక పర్వతమే ఉంది. ఇవన్నీ తీసుకొస్తున్నాడు నరకాసురుడి యొక్క ప్రాగ్జ్యోతిషపురం నుంచి. అలా వస్తూ వస్తూ ముందుగా స్వర్గలోకానికి వెళ్ళాడు. అదితికి ఆ కుండలాలు సమర్పించాడు. తిరిగి వస్తున్నాడు ఆ సమస్తమైనటువంటి నిధులతో. వస్తున్నప్పుడు తాం ద్వారకీం పురీం దృష్ట్వా, ఆ ద్వారకాపురాన్ని చూసి విభుర్నారాయణో హరి, సాక్షాత్ శ్రీమన్నారాయణ అవతారమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు పృష్ట సర్వార్థ సంపన్న, సమస్తమైనటువంటి సంపన్నమైనటువంటి ఐశ్వర్యాలతో కూడుకున్నటువంటి ఆ నగరాన్ని చూసి పృష్ట చాలా సంతోషపడ్డాడు. పైనుంచి చూసి ఆనందంగా అట్లాంటి ఆ నగరంలో ఆనందంగా ప్రవేశించాట. ప్రవేష్టుముపచక్రమి, లోపలికి ప్రవేశిస్తున్నారు. ఆ ప్రవేశిస్తున్నప్పుడు ఆయన చూసినటువంటివి చూసినట్టుగా వర్ణిస్తున్నాడు ఇక్కడ వ్యాసుల వారు. సోపస్యత్ వృక్షషండాంశ్చ రమ్యాన్ నానా జనాన్ బహూన్, జనాన్ బహూన్ అనేటువంటిది ఉండాలి. జనాన్ బహూన్ సమంతతో ద్వారవత్యాం నానా పుష్పఫలాన్వితాన్. సో అపశ్యత్ వృక్ష షండాంశ్చ. షండము అనే పదానికి అర్థం సమూహము అని అర్థం. వృక్ష షండాంశ్చ, అరణ్యంలో దట్టంగా ఉన్నటువంటి ఆ వృక్ష సంపద ఎలా అయితే ఉంటుందో అట్లాంటి గుబురుగా ఉన్నటువంటి వృక్ష సంపదని మొట్టమొదట హాయిగా, అంటే ఆ గ్రీనరీ అంటారు చూసారా, పచ్చదనం, అట్లాంటి ఆ వృక్షాల యొక్క సముదాయాన్ని మొట్టమొదట ఆయన చూశారు శ్రీకృష్ణ పరమాత్మ. ఎలా ఉంది అంటే రమ్య, చూడటానికి రమ్యంగా ఉంది, చక్కగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది. అటువంటి ఆ ప్రదేశం నానా నానా జనాన్ బహు, అనేకమైనటువంటి జనముల సమూహాలతో కూడా ఆ ప్రాంతాలన్నీ చక్కగా సుందరంగా కనిపిస్తున్నాయి. ఓ పక్కన వృక్షాలు, సుందరమైనటువంటి ప్రదేశాలు, అక్కడ చక్కగా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్నటువంటి బహు జన సముదాయం కలిగినటువంటి జనావాస. సమంతతో ద్వారవత్యాం, ద్వారవత్యాం సమంతత అంటే చుట్టూత, ఆ ద్వారకాపట్టణం యొక్క చుట్టూత కూడా ఎట్లా ఉందంటే నానా పుష్ప ఫలాన్వితాన్, అనేకమైనటువంటి వృక్ష సముదాయము. ఆ వృక్షాలు కూడా ఎట్లా ఉన్నాయంటే నానా పుష్ప ఫలాన్వితాన్ వృక్షాలు, మామూలు వృక్షాలు కాదు. ఆ వృక్షాల నిండా కూడా ఫలాలు, పుష్పాలు, పుష్పాలు, ఫలాలు, వాటితో నిండినటువంటి అనేక వృక్ష సముదాయం చూశారు స్వామివారు. అర్కచంద్ర ప్రతీకాసైర్ మేరుకూట నిభైర్గృహై. మేరుకూటం, కూటము అంటే సముదాయం, మేరు పర్వతాల యొక్క సముదాయం లాగా ఉన్నాయట అక్కడ ఉన్నటువంటి గృహాలు మొదలైనటువంటి గృహై, ద్వారకానగరంలో ఉన్నటువంటి గృహాలు. అర్కచంద్ర ప్రతీకాసై, అర్క అంటే సూర్యుడు, సూర్యచంద్ర కాంతులతో సమానమైనటువంటి కాంతులు కలిగినటువంటి మేరుకూట నిభై. మేరు పర్వతం అనేది సువర్ణమైనటువంటి పర్వతం, బంగారుమయమైనటువంటి పర్వతం. అటువంటి పర్వతాలు, అనేకమైనటువంటి పర్వతాలు ఒక చోట సమీకరిస్తే అదే ద్వారకా నగరమా అన్నట్టుగా ఉన్నాయి అక్కడ ఉన్నటువంటి గృహాలు. అట్లా నిర్మించాడు విశ్వకర్మ. ఒక్కోటి సూర్యచంద్ర కాంతులతో ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నట్టుగా ఉన్నాయట. ద్వారకామావృతాం రమ్యాం సుకృతాం విశ్వకర్మణ, విశ్వకర్మణ సుకృతాం, విశ్వకర్మ చేత చక్కగా నిర్మించబడినటువంటి రమ్యమైనటువంటి గృహాల సముదాయం అదంతా కూడా. ద్వారకాం ఆవృతాం, సమస్తమైనటువంటి ద్వారకా పట్టణాన్ని ఆవరించి ఉన్నది. ఆవృతాం, ఆవరించి చక్కటి గృహాలన్నీ కూడా ఆ విధమైన సూర్య చంద్రకాంతులతో ప్రకాశవంతంగా మేరు పర్వత శిఖరాల్లా ఉన్నాయంటే ఎత్తైనటువంటి భవన సముదాయం, అంత ఎత్తైనటువంటి పర్వతంలాగా. మనకి అలంకారాల్లో అతిశయోక్తి అలంకారం అని ఉంటుంది. దానికి ఒకటే చెప్తూ ఉంటాం ఎంతసేపు ఉన్నా, ఆ పట్టణం నందు భవనాలు ఆకాశం అంటుతున్నవి, ఆ పట్టణం నందు భవనాలు ఆకాశం అంత ఎత్తున్నవి అని చెప్తూ ఉంటారు. ఆకాశం అంత ఎత్తు ఉన్నాయా లేదా కానీ అది అతిశయోక్తి అలంకారం. ఇక్కడ కూడా వర్ణించేటప్పుడు కవులు ఎప్పుడు కూడా ఎట్లా వర్ణిస్తారంటే మేరుకూటనిభై, మేరు పర్వతం అంత ఎత్తుగా కనిపిస్తున్నట్టుగా ఉన్నాయి. అంతేకాకుండా పద్మషండాకులాభిశ్చ హంస సేవిత వారిభిః గంగా సింధు ప్రకాశాభిః పరిఘాభిరలంకృతాం. అనేకమైనటువంటి జలపాతాలు, సరోవరాలు, నదులు ఆ ప్రాంతంలో, అటు సముద్ర తీరమే ఉందో పక్కన, ఇటు పక్కన ఉన్నటువంటి సరోవరాలు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే పద్మషండాకులాభిశ్చ, పద్మషండం అనేకమైనటువంటి పద్మాల యొక్క సముదాయాలతో, ఆ పద్మాలు కూడా దేనితో సేవించబడుతూ ఉంటాయంటే చక్కగా తుమ్మిదలతో సేవించబడుతూ ఉండే, గండు తుమ్మిదల చేత సేవించబడుతున్నటువంటి పద్మాల సమూహాలతో నిండినటువంటి జలపాతాలు.
హంససేవిత వారిభి, వారి అంటే జలములు, హంససేవిత వారిభి హంసల చేత సేవించబడుతున్నటువంటి జలపాతాలు ఉన్నాయి అక్కడ. హంసలు అనేటువంటి ఇప్పుడు అంతరించిపోయినాయి. ఈ హంసలు కూడా ఎప్పుడు వస్తాయంటే పవిత్రమైనటువంటి జలములు ఉన్నప్పుడే మాత్రమే వస్తాయి. అంతేగాని బురద నీళ్ళకి లేకపోతే కాలువ నీళ్ళలోకి రావు. మిగతావన్నీ వెళ్తాయి, మిగతా జంతువులన్నీ వెళ్తాయి, పక్షులు. కానీ హంసలు అనేవి కేవలం పవిత్రమైనటువంటి గంగా సింధు ప్రకాశాభి అన్నాడు. అందుకే గంగా నది, సింధు నది మొదలైనటువంటి చక్కటి తేజస్శాలులైనటువంటి ప్రకాశవంతమైనటువంటి స్వచ్ఛమైనటువంటి జలపాతాలు కలిగినటువంటి జలాశయాలు, ఆ జలాశయాలతో కూడినటువంటి గృహాలు, ఆ గృహ సముదాయాల మధ్యలో చక్కగా జలపాతాలు పద్మాలతో నిండి ఉన్నాయి. మనం ఫౌంటైన్లు పెట్టుకుంటుంటాం ఒకసారి ఇంట్లో కూడా, స్విమ్మింగ్ పూలు, వాటర్ ఫౌంటైన్లు. అంతేకాకుండా పెద్ద పెద్ద ఇళ్ళు అయితే కోటలు మొదలైనవి చూడండి, వాటికి చుట్టూత పరిఘలు ఉంటాయి. అంటే కందకములు అంటారు వాటిని. కోటల చుట్టూత నీళ్ల గుంటలు ఉంటాయి. అంటే శత్రువులు ఎవరు కూడా కోటలోకి ప్రవేశించలేరు, ఆ నీళ్లలో వచ్చి రావాలి. ఆ నీళ్లలోనే ఉన్న జలచరాలు ఉంటాయి, మొసళ్ళు మొదలైనవి. అట్ట పరిగాభిరలంకృత అని ఇచ్చాడు. పరిఘలు అంటే అవి చుట్టూత నీటి గుంటలు, ఆ ఇళ్ళని చుట్టూత నీటి గుంటలు, ఇంటి చుట్టూత గార్డెన్స్, ఉద్యానవనాలు, ఫలపుష్పాలతో ఉండటం, పద్మాలతో వికసించినటువంటి చక్కటి జలపాతాలు, ఇవన్నీ వీటితో కళకళలాడిపోతూ ఉంది ఆ ద్వారకా నగరం. ప్రాకారేణ అర్కవర్ణేన పాండరేణ విరాజితాం వియన్మూర్ధ్ని నివిష్టేన జ్యామివాభ్రపరిచ్ఛదాం. ప్రాకారములు, ఇంటి ప్రాకారములు మొదలైనటువంటివన్నీ కూడా ఎట్లా ఉన్నాయంటే అర్కవర్ణేన, అర్క అంటే సూర్య భగవాను, సూర్య భగవానుని యొక్క వర్ణముతో ఉన్నాయట ఆ ప్రాకారాలన్నీ తెల్లగా కాంతితో మెరిసిపోతున్నాయి. పాండరేణ అంటే పాండువర్ణం అంటే స్వచ్ఛమైనటువంటి తెల్లటి వర్ణం. అది వైట్ వాష్ వేశారా లేకపోతే మార్బుల్స్, వైట్ మార్బుల్స్ వేశారా అనేటువంటిది ఇక దేవుడికి తెలియదు. ఎట్లా ఉన్నాయంటే ఇంకా ఈ వైట్ వాష్లు మార్బుల్స్ కూడా పనికిరానటువంటి పోలిక చెప్పారు అక్కడ. ఏమిటి అంటే అర్కవర్ణేన, సూర్యుడి కాంతితో మెరిసిపోతున్నట్టుగా తళ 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 మెరిసిపోతున్నాయి ప్రాకారములన్నీ కూడా. అట్లా పాండువర్ణంతో ప్రకాశిస్తున్నటువంటి గృహములు, భవనాలు, ప్రాకారాలు, కోటలు. వియన్మూర్ధ్ని నివిష్టేన జ్యామివ అభ్రపరిచ్ఛదాం. ఎలా ఉన్నాయంటే జ్యామివ అభ్రహ, ఆకాశంలో మేఘాల వలె ఉన్నాయి. ఆకాశాన్ని మేఘాలకు తాకుతుంది. ఈ ద్వారకా నగరంలో ఉన్న భవనాలన్నీ ఎలా ఉన్నాయంటే ఆకాశంలో మేఘాల గుంపులు ఉన్నట్టుగా ఉన్నాయ్యా. ఎలాంటి మేఘాలు? చక్కగా నీటిని వర్షించినటువంటి తెల్లటి మేఘాలు. నీటితో ఉన్న మేఘాలు నల్లగా ఉంటాయి, నీటిని వర్షించిన తర్వాత మేఘాలు తెల్లగా ఉంటాయి.
ఆకాశంలో తెల్లటి మేఘాలు అలా వెళ్తూ ఉంటాయి. ఒక్కోసారి మనం ఎప్పుడైనా హిల్ స్టేషన్స్ వెళ్ళినప్పుడు తెల్లటి మేఘాలు కనిపిస్తూ ఉంటాయి. మేఘాలయ ఇట్లాంటి ప్రదేశాలకు వెళ్తూ ఉంటే మేఘాలు కింద కనిపిస్తూ ఉంటాయి. కేదార్నాథ్, బద్రీనాథ్ మేఘాలు కింద కనిపిస్తుంటాయి, తెల్లటి మేఘాలు అలా పారుతూ ఉంటాయి. ఎలా ఉన్నాయి? మేఘాల పైన మనం ఉన్నట్టుగా ఉంటాయి. వియన్మూర్ధి నివిస్థేన, అట్లా ఈ భవనాలన్నీ ఎలా ఉన్నాయంటే ద్వారకా నగరం అనేటువంటిది ఒక ఆకాశంలాగా భావించుకుంటే ద్వారకా నగరంలో ఉన్నటువంటి భవనాలన్నీ కూడా ఆకాశంలోని తెల్లటి మేఘాల్లాగా ఉన్నాయి. జ్యామివాభ్ర పరిచ్ఛద, అదో మహా ఆకాశం ద్వారకా నగరం, అట్లాంటి ఆకాశం. అట్లా చక్కటి ఉపమానాలతో వర్ణిస్తూ ఉంటారు వ్యాసులు వారు. నందన ప్రతిమైస్వాపి మిశ్రక ప్రతిమైర్వనై తత్ర సా విహిత సాక్షాన్నగరీ విశ్వకర్మణ. ఆనందకరమైనటువంటి ఉద్యానవనాలతో చక్కటి ప్రతిమలతో నిర్మించబడినటువంటి విశ్వకర్మ చేత నిర్మించబడినటువంటి అద్భుతమైనటువంటి, విహిత అంటే నిర్మించబడిన, చేయబడిన, విశ్వకర్మ చేత చేయబడినటువంటి అత్యద్భుతమైనటువంటి నగరం సాక్షాత్ నగరి. అటువంటి నగరం ఎదురుకుండా సాక్షాత్కరించింది శ్రీకృష్ణ పరమాత్ముడికి. కాంచనైర్ మణిసోపానై ఉపేతా జనహర్షిణి గీత ఘోష మహాఘోషై ప్రాసాద ప్రవరై శుభా. కాంచనం బంగారుమయమైనటువంటి భవనాలతో వాటికి ఇంకాస్త మెరుగులు పరిచేటువంటి మణి సోపానై, సోపానములు అంటే మెట్లు, ఆ మెట్ల మీద కూడా చక్కగా మణులు వజ్రాలు హారాల్లాగా, హారాల్లో ఏ విధంగా అయితే మణులు సమకూరుస్తూ ఉంటారో కూరుస్తారు, అట్లా సోపానాల వైపు కూడా చక్కగా డిజైన్గా చక్కగా చుట్టూతా బోర్డర్గా మణులు పెట్టారు. బంగారంతో నిర్మించబడినటువంటి సోపానాలు, వాటికి చక్కగా మణులతో అద్దినటువంటి డిజైన్లు. కాంచనైర్ మణి సోపానైరుపేత జనహర్షిణి, జనులకి ఆనందాన్ని కలిగించేటువంటి విధంగా, చూపరులకి చూసేటువంటి వారికి ఆహ్లాదాన్ని కలిగించే విధంగా ఉన్నాయి అవన్నీ కూడా. గీత ఘోష మహాఘోషై, చక్కటి వాయిద్యాలతో, మంగళకరమైనటువంటి ఘోషలతో, వేదోచ్చారణ మంత్రాలతో, గీతము ఘోష. ఈ ఘోష అనేటువంటి పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే వేద మంత్రోచ్చారణ ఘోష ఒక పక్కనైతే, అగ్నిహోత్రాలు వషట్కారాలు మొదలైనటువంటి ఘోష మరో పక్కనైతే, ఇంకో పక్కన మంగళకరమైనటువంటి వాయిద్యాలు, సంగీత వాయిద్యాలు ఏవైతే ఉంటాయో అటువంటి వాయిద్యాలు గీతాలకి తగ్గట్టుగా, భజనలకి తగ్గట్టుగా ఏవైతే మనం వాయిస్తూ ఉంటామో అటువంటి వాటితో ద్వారకా నగరం అంతా మారుమోగిపోతున్నది. గీత ఘోష మహాఘోషై ప్రసాద ప్రవరై శుభ, ప్రసాద ప్రవరై, ఆ ప్రసాదములన్నీ, ఆ రాజప్రాసాదములన్నీ కూడా ఆ విధంగా చక్కటి మంగళకరమైనటువంటి గీత వాయిద్యాలతోను, ప్రసాద ప్రవరై, ప్రసాదము అంటే మనసుని ప్రసాదం కలిగించేటువంటి, మనసుకి ఆహ్లాదాన్ని కలిగించడం ప్రసాదం అంటారు. ఈ ప్రసాదం కాదు, చేతిలో పెట్టుకునే ప్రసాదం, దేవుడి గుడికి వెళ్తే ప్రసాదం పెట్టడం కాదు. ఆ ప్రసాదము ఈ ప్రసాదం ఒకటే, కానీ అర్థం ఏంటంటే ఆనందాన్ని కలిగించేది, హృదయానికి ఆనందాన్ని కలిగించడం ప్రసాదం. ప్రసాద ప్రవరై శుభ, చూడంగానే ఆహ్లాదాన్ని ఇచ్చేటువంటి విధంగా ఉన్నాయి ఆ భవనాలన్నీ కూడా, ఆ ప్రాంతం అంతా కూడా. తస్మిన్ పురవార శ్రేష్ఠే, పురవర అని ఉంటే బాగుంటుంది, పురవార. తస్మిన్ పురవార శ్రేష్ఠే దాశార్హాణాం యశస్వినాం నేష్మాని జహృహే దృష్ట్వా భగవాన్ పాకశాసన. ఇక్కడ ఇచ్చాడు, ఇంద్రుడితో పాటు వచ్చినట్టుగా ఈ పదంలో ఇచ్చాడు. భగవాన్ పాకశాసన, పాకశాసనుడు అంటే దేవేంద్రుడు. భగవాన్ పాకశాసన, దేవదేవుడైనటువంటి భగవాన్ పాకశాసనుడు దేవేంద్రుడు అటువంటి ద్వారకా నగరాన్ని దృష్ట్వా చూశాడు. తస్మిన్ పురవార శ్రేష్ఠే, అటువంటి ఆ పురంలో యశస్వినాం దాశార్హాణ, కీర్తిమంతులైనటువంటి, యశస్సు అంటే కీర్తి, యశస్వినాం అంటే కీర్తిని కలిగించడానికి ఎవరైతే యోధులు ఉంటారో మహాయోధులు, శ్రీకృష్ణ బలరామాదులు, సాత్యకి, కృతవర్మ ఇట్లాంటి వాళ్ళు దైవాంశ సంభూతులైనటువంటి వాళ్ళతో కూడుకుని ఉన్నటువంటి దాశార్హ పట్టణాన్ని, ఆ ద్వారకా నగరాన్ని పాకశాసనుడైన దేవేంద్రుడు దృష్ట్వా చూసి ఆశ్చర్యపోయాడు. ఎంత బాగుంది, ఎంత రమ్యంగా ఉంది. తనదెప్పుడో ఇంద్రసభ అతి ప్రాచీనమైంది, ఇది కొత్తగా కట్టింది కాబట్టి ఈ కన్స్ట్రక్షనే బాగుంది ఆ కన్స్ట్రక్షన్ కంటే అని చెప్పి అనుకుంటున్నాడు. అక్కడ ఇద్దరు కట్టింది విశ్వకర్మే, కానీ ఇంద్రసభ ఎప్పుడో పాతది. ఆ ఇంద్ర ఇక్కడ కూడా ఈ సుధర్మ అనేటువంటి సభ ద్వారకా నగరంలో సుప్రసిద్ధమైనది. ఆ సుధర్మ సభకు కూడా వేయించేశాడు. అది మనం పూర్వపాఠంలో మనం చెప్పుకున్నాం. ఆ సుధర్మ సభ ఎట్లా ఉంది, ఎంత వైశాల్యంతో ఉన్నది అనేది కూడా మనం చెప్పుకున్నాం. సముచ్రిత పతాకాని పారిప్లవని భాని చ కాంచనాభాని భాసంతి, భాసంతి ఉండాలి, భాకంతి కాదు భాసంతి. కాంచనాభాని భాసంతి మేరుకూట నిభాని చ. ఆ భవనాలన్నిటిపైన కూడా అద్భుతమైనటువంటి పతాకాలు, రంగురంగుల పతాకాలు ఉన్నాయట. సముచ్రిత పతాకాని, పతాకము అంటే ధ్వజము, ఫ్లాగ్ అంటాం మనం, జెండాలు, బాగా ఎత్తైనటువంటి పతాకాలు. సముచ్రిత పతాకాని పారిప్లవ నిభాని చ, ఎంతో ఆకాశాన్ని అంటుకున్నట్టుగా బంగారుమయమైనటువంటి స్తంభాలకి పూంచినటువంటి పతాకాలు. కాంచనాభాని భాసంతి, కాంచనాభాని స్వర్ణమయంగా ప్రకాశిస్తూ దూరం నుంచి అట్రాక్షన్, ఆ పతాకాలు చూడంగానే మామూలుగా రథానికి ఉన్నటువంటి పతాకాలు చూస్తే ఒక్కొక్క వీరుడికి ఒక్కొక్క పతాకం ఉంటూ ఉంటుంది. దూరం నుంచి ఆ పతాకం కనిపిస్తూ ఉంటుంది, వీరుడు కనిపించడు. కాబట్టి ఆ వస్తున్నటువంటి జెండాని బట్టి ఈ రథంలో ఈ వీరుడున్నాడు, ఈ రథంలో ఈ వీరుడున్నాడు, కాబట్టి ఈ వీరుడిది ఈ జెండా, కాబట్టి ఈ జెండా కలిగినటువంటి వాడు ద్రోణాచార్యుడు, ఈ జెండా కలిగిన వాడు అర్జునుడు అని చెప్పి దూరం నుంచి గుర్తుపడుతూ ఉంటారు రాజులు. అలాంటివి అలంకారంగా చక్కగా భవనాలకి ఏర్పాటు చేశారు. కాంచనాభాని భాసంతి మేరుకూట నిభాని చ. ఎట్లా ఉన్నాయంటే ఆ భవనాల పైన మేరుకూటం, మేరు పర్వతాల యొక్క సముదాయంతో ప్రకాశిస్తున్నటువంటి ఆ భవనాలపైన బంగారు కాంతులతో ప్రకాశిస్తున్న ఆ ధ్వజాలు అత్యంత శోభాయమానంగా ఉన్నాయి. ఇవి దూరం నుంచి వస్తున్నటువంటి ఇంద్రుడు, అలాగే సత్యభామతో కూడుకుని వస్తున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు ఇవన్నీ దర్శించుకుంటూ వస్తున్నారు గరుత్మంతుల వారి మీద. సుధా పాండర శృంగైశ్చ శాతకుంభ పరిచ్ఛదైః రత్నసాను మహాశృంగైః సర్వరత్న సమన్వితైః. శృంగము అంటే రెండు అర్థాలు ఉన్నాయి. పర్వతమని ఒక అర్థము, కొమ్ములు అని అర్థం. ఈ వృషభమునికి ఉండేటువంటి కొమ్ములు, ఆవు యొక్క కొమ్ములు, వీటికి శృంగం అని పేరు. రెండో అర్థం ఏంటంటే పర్వతములు. సుధా పాండర శృంగైశ్చ, దాంట్లో ఉన్నటువంటి ఆ ద్వారకా నగరంలో అనేక పర్వతాలు ఉన్నాయి. ఆ పర్వతాలన్నీ కూడా సుధా పాండు అంటే తెల్లగా స్వచ్ఛంగా ఉన్నటువంటి పర్వతాలు. శాతకుంభ, శాతకుంభం అనే పదానికి అర్థం సువర్ణమయమైన, బంగారుమయమైనటువంటి. శాతకుంభ పరిచ్ఛదై స్వర్ణమయంతో ప్రకాశిస్తున్నటువంటి పర్వతాలు కొన్ని, తెల్లటి పర్వతాలు కొన్ని. రత్నసాను మహాశృంగై, కొన్ని పర్వతాలు అయితే రత్నములు, రత్నాలతో నిండినటువంటి ఏం ఖనిజ భాండాగారాలు. అట్లా ఒక్కొక్క పర్వతం ఒక్కో రకంగా. ఈ మగధని వదిలిపెట్టేసి వచ్చేసారు, మధురని వదిలిపెట్టేసి వచ్చారు. మధుర, బృందావనం, బృందావనం అయితే గోవర్ధనగిరి పర్వతం విశేషమైనటువంటి. ఆ గోవర్ధనగిరి పర్వతం గురించి ఎన్ని చెప్పినా సరిపోదు. మనం చెప్పుకుంటున్నటువంటి భాగవతంలో కూడా ఈ గోవర్ధనగిరి పర్వతం గురించి, అసలు గోవర్ధనగిరి అంటే ఏమిటి, ఆ పర్వతం యొక్క విశేషము, ఇవన్నీ కూడా దాదాపు ఒక 4-5 వీడియోలు మనం చేశాం. వాటిల్లో విశేషంగా మరి గమనించవచ్చు. పరమాత్ముని యొక్క చేతి స్పర్శతో 7 రోజులు ఉద్ధరించబడినటువంటి గోవర్ధనగిరి పర్వతం, గోవర్ధనగిరి, దానికి ఉన్నటువంటి విశేషమైన అర్థం కూడా మనం చెప్పుకున్నాం. ఆ వీడియోలు కూడా మీరు చూడవచ్చు. ఇట్లా పర్వతాలు అనేటువంటి వాటిలో అనేకమైన ధాతువులు, రత్నాల సముదాయాలు, ఔషధాల సముదాయాలు, కొన్ని సంజీవిని ఔషధాలు లాంటివి ఉంటాయి. హిమాలయాల్లో కొన్ని ధాతువులతో ఉంటాయి. హిమాలయ పర్వతాల సముదాయంలో ధాతువులు అంటే మనకి సుగంధ పరిమళాలు వెదజల్లేటువంటివి ఏవైతే మనం శరీరాలకి రాసుకుంటామో, లేకపోతే ఔషధాల్లో వాడుతూ ఉంటామో, లేకపోతే పదార్థాల్లో వాడుతూ ఉంటామో అట్లాంటి ధాతువులు మన శరీరంలో కూడా ఉంటాయి. సప్తధాతువులు, రక్తము, మాంసము, కొవ్వు, ఇట్లాంటి వాటిల్లో. అక్కడ ఉండే ధాతువులు వేరు, గైరికాది ధాతువులు.
అలా పర్వతాల్లో కొన్ని రత్నాలతో కూడుకున్నటువంటి పర్వతాలు ఉన్నాయట ద్వారకలో. తెల్లనైనటువంటివి, బంగారుమయమైనటువంటివి, సర్వరత్న సమన్వితై సమస్తమైనటువంటి రత్నాలకి నిధిగా అనేకమైనటువంటి పర్వతాలు హాయిగా ఉన్నాయట. ఇక ఎన్ని రత్నాలు ఎన్ని రత్నాలు వచ్చినటువంటి వాడికి వచ్చినవి ఎన్ని కావాలంటే అన్ని రత్నాలు ఏరుకోవటమే కూర్చుని. పూర్వకాలంలో అవే. పూర్వకాలంలో అంతా కూడా ఈ కరెన్సీ సంబంధించి ఎక్కడా లేదు, మనకున్నట్టుగా కరెన్సీ పిచ్చి లేదు. వాళ్ళకి ఎంతసేపు రత్నాలు, ఏ రాజు వచ్చాడో ఎన్ని రత్నాలు ఇచ్చాడో, ఎంత బంగారం ఇచ్చాడో, సువర్ణము రత్నము, సువర్ణము రత్నము, ఈ విధంగా. అలాగే సహర్మ్యై సార్ధచంద్రైశ్చ సనిర్వ్యూహై సపంజరై సయంత్రగృహ సంబాధై సధాతుభిరివాద్రిభిః. ఇక్కడ ఇచ్చారు ధాతుభి అన్నారు. ఇందాక మనం చెప్పుకున్నాం గైరికాది ధాతువులు అన్నాం. ఆ ధాతువులతో కూడినటువంటి పర్వతాలు, ఇక్కడ అదే పదం వాడారు. సధాతుభిః ఇవ అద్రిభిః. అద్రి అంటే పర్వతం, ధాతువులతో కూడినటువంటి పర్వత సముదాయం కలిగింది ద్వారకానగరం. సయంత్ర గృహ సభా సంబాధై, యంత్రగృహములు లతాగృహములు మొదలైనటువంటి గృహాలు ఉన్నాయట. యంత్రగృహములు అంటే యంత్రముల చేత నిర్మించబడినటువంటి గృహాలు. పూర్వక అంటే యంత్రాలు ఇప్పుడే వచ్చేసాయి అనుకోకల్లా, బ్రహ్మాండమైనటువంటి యంత్రాలు, మన జేసీబీలను మించినటువంటి యంత్రాలు ఆనాడే ఉన్నాయి, అద్భుతమైనటువంటి యంత్రాలు. అటువంటి యంత్రగృహాలు అనేవి ఉన్నాయి. యుద్ధంలో కూడా శతఘ్నులు వాడారు, వాటికి రుజువులు ఉన్నాయి మహాభారతంలో. శత్రుఘ్న ట్యాంకులు, శతఘ్నులు మొదలైనటువంటివన్నీ ఆ పేర్లు ఇప్పుడు మనం పెట్టుకుని వాడుతున్నాం ఇంకా కూడా. అట్లాగే యంత్ర పరికరాలు మొదలైనటువంటివన్నీ వాడారంటానికి నిదర్శనం. యంత్రగృహై సంబాధై, అనేక యంత్రగృహాలతో కూడుకుని ఉన్నటువంటిది, ధాతు పర్వతాలతో కూడుకుని ఉన్నటువంటి ద్వారకా నగరం. సహర్మ్యై, హర్మ్యములు అంటే పెద్ద పెద్ద భవనాలు, ఆకాశాన్నంటే విధంగా ఉన్నటువంటి కోట బురుజులు కలిగినటువంటి హర్మ్యాలు, అటువంటి హర్మ్యాలతో కూడుకున్నటువంటి ద్వారకా నగరం. సార్ధచంద్రైశ్చ సనిర్వ్యూహై సపంజరై, చక్కటి చంద్రాకారంలో అర్ధచంద్రాకారంలో ఆర్కిటెక్చర్. సార్ధచంద్రైశ్చ ఆర్కిటెక్చర్ కూడా అద్భుతమైనటువంటి ఆర్కిటెక్చర్తో రకరకాలుగా ఉన్నటువంటి భవనాల సముదాయం కలిగినటువంటిది. యంత్రగృహాలు కూడా కలిగినటువంటిది. యంత్రగృహాలు అంటే దాంట్లో మిషనరీని ఎక్విప్మెంట్స్తో ఏదైనా నిర్మించడము, లేకపోతే ఆ మిషనరీకి సంబంధించి ఈ జలపాతాలు సృష్టించడము, వాయువుల్ని సృష్టించేటువంటి జలపాత ఈ యంత్రాలు, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయని చెప్పడం. మణికాంచన భోమేశ్చ సుధామృష్టతలైస్తదా జాంబూనదమయద్వారై వైఢూర్య వికృతార్గలై. మణికాంచన భోమైశ్చ సుధామృష్టతలైస్తదా జాంబూనదమయద్వారై. ద్వారాలని వర్ణిస్తున్నారు. ఆ ద్వారకా నగరానికి సుమారుగా 50 ద్వారాలు ఉన్నాయి ఆ పట్టణానికి.
ఈ 50 ద్వారాలు కూడా ఎలా ఉన్నాయంటే మణికాంచన భూమైశ్చ, అత్యద్భుతమైనటువంటి బంగారు మణులతో నిర్మించబడింది. బంగారము మణి, బంగారము మణులు, మణులు బంగారం, వీటితో నిర్మించబడినటువంటి సుధామృష్టతలైస్తథా. సుధామృష్టం అంటే ఆకాశాన్నంటే విధంగా ఎత్తైనటువంటి ప్రాకారాలు. జాంబూనదమయ, జాంబూనదమన్నా కూడా బంగారం, జాంబూనదమయ ద్వారై బంగారంతో పోత పోసినటువంటి పిల్లర్లు వేసి బంగారంతో వాటితోనే గడియలు తయారు చేసి, వేరే అక్కల ఇనుము అక్కల అంత బంగారమే. బంగారుమయ ద్వారములు వైఢూర్య వికృతార్గళై, మణులతోనూ వైఢూర్యాలతోనూ పోతపోసి వాటికి చక్కగా డిజైన్లు, వాటి మీద చెక్కబడినటువంటి శిల్పాలతో అట్లా నిర్మించబడినటువంటి ద్వారాలతో కూడుకున్నటువంటి ద్వారకా నగరంలో ప్రవేశించారయ్యా అంటూ చెప్పుకుంటూ వచ్చారు. సర్వర్తు సుఖ సంస్యర్త్యై, సర్వర్తు సుఖ సంస్యర్త్నై మహాధన పరిచ్ఛదై రమ్యసానుగృహై శృంగైర్విచిత్రైరివ పర్వతై. చిత్ర విచిత్రమైనటువంటి పర్వతాలతోనూ, రమ్యసానుగృహై శృంగై ఎత్తైనటువంటి గృహములు, రమ్య సాను, సాను అనే పదానికి అర్థం శిఖరము అని అర్థము, ఎత్తైనటువంటి ఎత్తు పల్లాలు ఏవైతే ఉంటాయో పైగా అలా ఎత్తడం, మళ్ళీ కింద ఎత్తడం, మళ్ళీ పైకి ఎక్కడం, ఇట్లాంటి రమ్యమైనటువంటి ప్రదేశాలు కలిగినటువంటి గృహాలు, శృంగములు, విచిత్రమైనటువంటి పర్వతాలు, సర్వర్తు సుఖ సంస్పర్శై ఎలా ఉన్నాయంటే ప్రతి ఋతువులోనూ ఆనందాన్ని కలిగించేటువంటి విధంగా ఉన్నాయి ఆ గృహాలన్నీ కూడా. కొన్ని గృహాలు ఉంటాయి సమ్మర్లో బాగుంటాయి, కొన్ని గృహాలు శీతాకాలంలో బాగుంటాయి. కానీ ఇక్కడ అట్లా కాదు. సర్వర్తు సుఖ సంస్యర్తై, సమస్తమైనటువంటి సీజన్స్ లో అన్ని రకాల కాలాలలో కూడా, సమస్త ఋతువులలో కూడా సుఖాన్ని కలిగించేవి. వేసవి కాలంలో అవి చక్కగా ఏసీని ఇస్తూ ఉంటాయి, చల్లదనాన్ని కలిగిస్తూ ఉంటాయి. శీతాకాలంలో వెచ్చదనాన్ని కలిగించేటువంటి ఆటోమేటిక్ సిస్టమ్ అంతా కూడా అట్లా పెట్టారా అన్నట్టుగా మహాధన పరిచ్ఛదై అన్ని ఎలా ఉన్నాయంటే మంచి ఐశ్వర్యంతో నిండినటువంటి ధనరాశులతో నిండినటువంటి గృహాలట. మహాధన పరిచ్ఛదై, గొప్ప ధనరాశులతో నిండినటువంటి గృహాలు అవన్నీ కూడా. అంటే శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క పరిపాలనలో ఎక్కడ పేదవాడు అనేటువంటి వాడు లేడు అన్నట్టుగా ఉంది. ఇట్లా ద్వారకానగర వర్ణన శోభాయమానంగా దాదాపు ఒక 50 శ్లోకాలలో వర్ణించారు. రేపటి పాఠంలో మరికొన్ని శ్లోకాలతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.